ఈ వానాకాల సమావేశాలల్లా పార్లమెంట్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే బీహార్ ఎన్ని బీహార్ ఎలక్షన్ కమిషన్ చేస్తుందో ఆ ప్రక్రియ గురించి ప్రతిరోజు మేము చర్చ పెట్టాలని, వాళ్ళు చర్చ పెట్టొద్దన్న ఉద్దేశంతో భారతదేశంలో ఉన్న ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హౌస్ ఫంక్షనింగ్లో ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులు సహకరిస్తలేరని చెప్పి రోజు మాట్లాడుకుంటూ హౌస్ని అడ్జర్న్ చేస్తున్నారు. ఇవాళ వాస్తవంగా ప్రజలకు తెలియాల్సిన అంశం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక న్యూట్రల్ బాడీ. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది కీలకమైన ఒక పిల్లర్. ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబడాలి అంటే ఎలక్షన్ కమిషన్ న్యూట్రల్గా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఎన్నికల కమిషన్ బీజేపీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నట్టుగా క్లియర్గా రాహుల్ గాంధీ గారు మహారాష్ట్ర ఎన్నికలలో కానీ, కర్ణాటక ఎన్నికలలో కానీ, అలాగే హర్యానా ఎన్నికలలో ఏం జరిగిందో మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేసిర్రు. నిన్న కూడా మేము పార్లమెంట్లో ఎలాగూ చర్చ చేయనిస్తలేరు కదా, మేమందరం ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులందరం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గరికి పోయి మా వినతి పత్రాలు ఇవ్వాలి అనుకుంటే మమ్మల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా మకర్ ద్వార్ ముందు ఈ టీషర్ట్ మీరు చూసినట్టయితే ఈ మింటాదేవి ఈ మింటాదేవి అనే ఒక ఓటర్ నమోదు కార్యక్రమం చేసుకుర్రు. ఈమె మొట్టమొదటిసారిగా ఓటర్ నమోదు కార్యక్రమం బీహార్లో చేసుకుంటే ఈమె వయసు నూట ఇరవై నాలుగు ఏళ్ళు ఓటర్ లిస్ట్ ప్రకారం. అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ మాదిరిగా ట్రాన్స్పరెంట్గా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. Election commission of India Rahul Gandhi గారికి నోటీసులు ఇచ్చి మీరు చేస్తున్నటువంటి అభియోగాలను మీరు అఫిడవిట్ ద్వారా ప్రజెంట్ చేయమంటారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరిచ్చిన మీ ఎలక్షన్ కమిషన్లో పెట్టిన ఆధారాలతోటే మేము మాట్లాడుతున్నాం. మీరు ఎలక్షన్ కమిషన్లో పెట్టిన ఆధారాలతో మాట్లాడడానికి అఫిడవిట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఈరోజు ఓపెన్గా మేము ఈ మీరందరూ కూడా జర్నలిస్ట్ మిత్రులు కానీ, భారతదేశంలో కానీ, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ మింటాదేవి బీహార్లో ఎన్నికల నమోదులో నూట ఇరవై నాలుగు సంవత్సరాల ఒక లేడీ ఎలా ఓటర్ నమోదు చేసుకుందో తెలియని పరిస్థితి. ఈరోజు ఎట్టి పరిస్థితిలో నరేందర్ మోడీ గారు బీజేపీ అధికారంలో ఉండాలన్న ఉద్దేశంతో ఈ మాల్ ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా క్లియర్గా కనపడుతుంది. నాలుగు వందలు దాటుతామని చెప్పి రెండు వేల ఇరవై మూడు నాలుగు పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలల్లా నాలుగు వందలు దాటుతామంటే ప్రజలు రెండు వందల నలభై సీట్లు ఇచ్చిర్రు. అప్పటికే అర్థమైంది రానున్న రోజులలో మేము ఎక్కడ గెలవమని చెప్పి ఈ యొక్క వ్యవహారం చేసుకుంటూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఇష్టానుసారంగా వాళ్లకు నచ్చిన కాన్స్టిట్యున్సీలల్లో ఎక్కువ ఓట్లు నమోదు చేయాలి, వాళ్ళకి ఎక్కడైతే ఓడిపోయే అవకాశం ఉందో అక్కడ ఓట్లు డిలీట్ చేయాలి. ఈ ప్రక్రియను తీసుకొని ముందుకు పోతున్నటువంటి ఈ ఎన్డీఏ సర్కారు మొత్తం పార్లమెంట్ సెషన్లో ఒక్కరోజు కూడా ఎలక్షన్ కమిషన్పై చర్చ చేయడానికి ఒప్పుకోలేదు. మీదికెళ్ళి వాళ్ళు ఏమడుగుతుర్రు? రాహుల్ గాంధీ గారు కాన్స్టిట్యూషన్ పుస్తకం పట్టుకొని తిరుగుతాడు, రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ చదివిండా అని అడుగుతుర్రు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కంటే ముందు స్వతంత్రం తేవడానికి పోరాటం చేసింది. ఈరోజు బీజేపీ లాంటి పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత పుట్టుకొచ్చిన పార్టీ. ఒకవేళ ఆ రోజు రా ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు కానీ ముందు కానీ కాంగ్రెస్ పార్టీ కనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు లేకుండా, ఈ కాన్స్టిట్యూషనే లేకపోతే, ఈ భారతదేశంలో రాజ్యాంగమే లేకపోయి ఉంటే ఈ బీజేపీ పార్టీలు పుట్టుకొచ్చేటియే కావు. ఈ రాజ్యాంగంలో ఏ పార్టీలు లేకుండా ఈ రాజ్యాంగాన్నే ప్రజల కోసం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కనుక రాజ్యాంగం ఆ రోజు ఆ పెద్ద మనుషులు తయారు చేసి ఉంటే ఈరోజు వీళ్ళందరూ ఉండనే ఉండకపోదురు. వీళ్ళు రాజ్యాంగాన్ని అందించినటువంటి కాంగ్రెస్ పార్టీని నిందేస్తుర్రు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, మేము రాజ్యాంగాన్ని తీసుకొచ్చినాం, రాజ్యాంగాన్ని సంరక్షించుకోవడానికి కూడా పోరాటం చేసే దమ్ము ధైర్యం రాహుల్ గాంధీ గారికి ఉంది. మేమందరం ఎంపీలు కూడా ఆయనకు మద్దతు ఇస్తాం. ఎందుకంటే మీరు రాజ్యాంగాన్ని తుంగలోకి దొక్కి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే ఏజెన్సీలు ఈరోజు ప్ర ప్రజాస్వామ్యాన్ని కాపాడాలో వాటన్నిటిని నిర్వీర్యం చేసే ప్రయత్నము ఈరోజు నరేందర్ మోడీ ఆయన శిష్యుడు అమిత్ షా కలిసి చేస్తున్నారు. ఇది ఎప్పటికీ నడవదు. ఇవాళ మీరు హౌస్లో మీది పెద్ద చేయి పెద్దస్తం ఉండొచ్చు, కాకపోతే ప్రజలు గమనిస్తుర్రు. ఇవాళ పార్లమెంటు మీరు అడ్జర్న్ చేయొచ్చు, రేపు అవసరమైతే ఇంకా నాలుగు రోజులు ఉన్న పార్లమెంట్ని మీరు సైన్ డైన్ కూడా చేయొచ్చు. కానీ ఈ సమస్యను తీసుకొని పార్లమెంట్ మకర ద్వార దగ్గర చేసినట్టే కాదు.